సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్. ఇది మన గంగ్వా టు అల్లదుర్గం హైవే. ఇది మనకు ఫోర్ లైన్ హైవే. ఇది ప్రజెంట్ ఏంటంటే టూ లైన్ హైవే ఉంది, శాంక్షన్ ఫోర్ లైన్ హైవే ఉంది. ఈ హైవేకి ఏంటంటే మనకు వన్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. వన్ సిఆర్ థర్టీ లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ల్యాండ్ చూసుకుంటే మొత్తం ఈ రకంగా కనిపిస్తుంది. ఏదైతే కనిపిస్తుందో ఇది ఫోర్ లైన్ హైవే. ఈ హైవేకి ఏదైతే ఉందో ఇది ల్యాండ్. పక్కన ఏదైతే కనిపిస్తుందో మొత్తం ఇది విలేజ్. విలేజ్కి ఆనుకుంటే ఫ్యూచర్లో ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది మొత్తం ల్యాండ్. మనకు ఒక బోర్వెల్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. మొ- మొత్తం cultivation area, red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది రోడ్ ఫేస్ దగ్గర దగ్గర చూసుకుంటే మనకు one thirty feet to one fifty feet వరకు మధ్యలో వస్తుంది మనకు. బిట్ చూసుకుంటే మొత్తం స్క్వేర్గా ఉంది. మనకు నార్త్ ఫేస్ వాస్తుపరంగా కూడా చూసుకుంటే వా- నార్త్ ఫేస్ ఉంటుంది. ప్లాటింగ్ పర్పస్ కూడా వేసుకుంటే కూడా కమర్షియల్ ప్లాట్స్ కూడా మంచిగానే వస్తాయి ఇందులో. ఇంకోటి ఏంటంటే ఫార్మర్స్ పర్పస్ ఎవరైనా తీసుకోవాల్సుకుంటే తీసుకోవచ్చు. మనకు మంచి full development area. Near by National Investment Industrial Manufacturing Zone NIMZ twelve thousand six thirty five acres పక్కనే ఉంటుంది మనకు. జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు నిమ్స్ ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే N H sixty five Mumbai highway. ఇక్కడ జస్ట్ మనకు ముంబై హైవే మనకు ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు ప్రజెంట్ ఏంటంటే మనకు టొమాటో కల్టివేషన్ చేస్తున్నారు ఇందులో. మనం మ్యాప్ చూసుకుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది మనకు షేప్. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం, స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి ముప్పై ఐదు ఫీట్లు ఉంటుంది, ముప్పై ఐదు మీటర్లు ఉంటుంది, ముప్పై ఐదు మీటర్లు ఉంటుంది మనకు ఫ్రంట్ ఫేస్. ఇంకోటి చూసుకుంటే మనకు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bit, direct farmer. Shape చూసుకుంటే మొత్తము ఈ రకంగా ఉంటుంది మనకు.
Continue for three kilometers.
షేప్ చూసుకుంటే స్క్వేర్ బిట్ ఉంటుంది మొత్తం. ఫార్మర్స్ పర్పస్ అయినా, అగ్రికల్చర్ పర్పస్ అయినా, ఇన్వెస్ట్మెంట్ కోసం అయినా, ప్లాటింగ్ పర్పస్ అయినా, మన గుంట గుంట చేసి ఫార్మ్ ల్యాండ్ చేసి సేల్ చేసినా సేల్ చేసుకోవచ్చు. మనకు బిజినెస్ పర్పస్ కూడా సేల్ చేసుకోవచ్చు. పక్కన చూసుకుంటే మొత్తం ఏంటంటే ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే జహీరాబాద్ ఉంటుంది మనకు. జహీరాబాద్ municipality city, N H sixty five Mumbai highway Zaheerabad ఉంటుంది. పక్కన చూసుకుంటే N H sixty five Mumbai highway twenty kilometer డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఏంటంటే ఇది మన న్యాల్కల్ మండలంలో వస్తుంది మనకు. ఎన్హెచ్ ఏదైతే ఉందో మనకు ఫిఫ్టీన్, ఎన్హెచ్ ఫిఫ్టీన్, ఎన్హెచ్ ఫిఫ్టీన్కి నార్త్ ఫేస్లో ఉంటుంది. టైటిల్ మీద క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ షేప్ చూసుకుంటే.